హలో అండి. అయితే చాలా మంది యూట్యూబ్ ఛానల్ ఎట్లా స్టార్ట్ చేయాలని అడుగుతా ఉన్నారు. కొంతమంది కాల్స్ కూడా చేస్తా ఉన్నారు నాకు. అయితే నేను ఇది అందరి కోసం చెప్పట్లేదు, చాలా మందికి తెలుసు ఎట్లా ఓపెన్ చేయాలి, ఎట్లా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనేది చాలా మందికి తెలుసు. ఎవరైతే నన్ను అడుగుతున్నారో అలాంటి వాళ్ళ కోసం, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నా. ఎవరికైతే తెలియదో వాళ్ళ కోసం నేను చెప్తున్నా. నేను క్లియర్గా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. యూట్యూబ్ ఎట్లా స్టార్ట్ చేయాలి అనేది మీకు క్లియర్గా ఒక అవగాహన వస్తుంది. అట్లనే మీరు స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ ఎట్లా తీయాలి, దాన్ని ఎట్లా మీ టాలెంట్ మీరు చూపెట్టుకోవాలి, మీకున్న టాలెంట్ ఏదైనా సరే, డ్యాన్స్, సింగింగ్, లేదా వంట చేయడము, లేదా మాలాగా తినడము, సమ్ ఏదైనా సరే మన వ్యూవర్స్కి అంటే మన ఫాలోవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి ఏదైతే నచ్చుతుందో అది కంటిన్యూ. ఏదైనా కూడా ఓపిక పట్టాలి. చెయ్యగానే కొంతమందికి చేయగానే క్లిక్ అయిపోతుండొచ్చు, కొంతమందికి ఇయర్స్గా చేస్తా ఉన్నా కూడా క్లిక్ అవ్వకపోవచ్చు. ఓపికతోని చేస్తూ ఉండండి. ఎందులో అయినా సరే ఓపిక మనకు చాలా ఇంపార్టెంట్. ఓపికతోని చేస్తూ ఉంటే మీరు కూడా ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ సాధిస్తారు.
అయితే చూస్తున్నారు కదా, ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసుకోవాలి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత జీమెయిల్ అని చెప్పి టైప్ చేసుకొని, ఇక్కడ జీమెయిల్ అని చెప్పి మెయిల్ అని చెప్పి వచ్చింది కదా, దాని మీద క్లిక్ చేసుకొని కింద క్రియేట్ అకౌంట్ అని చెప్పి ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి ఫర్ my personal use అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం మన నేమ్ ఏదన్నా, నేను యూట్యూబ్ అని చెప్పి నార్మల్గా ఇస్తున్నా. తర్వాత ఈ డేట్ ఆఫ్ బర్త్ ఇదంతా ఎంటర్ చేసుకోవాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో అది ఎంటర్ చేసుకొని మీ జెండర్ సెలెక్ట్ చేసుకొని తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ యూజర్ నేమ్ క్రియేట్ చేసుకోమంటది. ఇక్కడ వచ్చేసి ఏదన్నా ఒకటి మీకు నచ్చింది ఏదన్నా మీకు గుర్తుండేది ఇవ్వండి. అది ఒకవేళ లేకపోతే కింద మీకు అవైలబుల్గా ఉండేవి చూపిస్తుంది, అలా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ క్లిక్ చేసి ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. ఏదైనా మీకు గుర్తుండే పాస్వర్డ్ ఒకటి పెట్టుకొని కింద మళ్ళీ రీఎంటర్ చేసి నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. తర్వాత రికవరీ ఈమెయిల్ అడ్రస్, ఏదన్నా మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఒకవేళ ఈమెయిల్ ఐడి ఉంటుంది కదా ఎవరిదన్నా, ఆ ఈమెయిల్ ఐడి పెట్టండి. రేపు ఒకవేళ రికవరీ చేసుకోవడానికి మీరు పాస్వర్డ్ ఏదైనా మర్చిపోయినా కూడా ఈ ఈమెయిల్ ఐడికి ఎస్ఎంఎస్ అనేది వస్తుంది. దీన్ని బట్టి మళ్ళీ మన ఈ పాత ఇప్పుడు క్రియేట్ చేసుకున్నది రికవరీ చేసుకోవచ్చు. ఇలా అయిన తర్వాత మనం ఇప్పుడు ఏదైతే క్రియేట్ చేసుకున్నామో అది ఒకసారి చూపిస్తుంది. దాని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి మర్చిపోకుండా. తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇలా పైకి స్క్రోల్ చేసి అగ్రి మీద క్లిక్ చేయాలి. అంతే, అకౌంట్ అనేది జీమెయిల్ అనేది క్రియేట్ అయిపోతుంది.
చూస్తున్నారు కదా, జీమెయిల్ ఓపెన్ అయింది. ఇక్కడ లాగిన్ అయిపోయింది ఆల్రెడీ మంది. మళ్ళీ ఇప్పుడు బ్యాక్ వెళ్ళిపోయి గూగుల్లోకి వెళ్ళి ఇప్పుడు యూట్యూబ్ అని సెర్చ్ చేసి యూట్యూబ్ ఓపెన్ చేయాలి. ఆల్రెడీ లాగిన్ అయిపోయి ఉంటుంది. ఇందులో పైన మనకు అక్కడ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద వెళ్ళి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. ఆటోమేటిక్గా ఆల్రెడీ ఫోన్లో ఇందాక క్రియేట్ చేసినాం కాబట్టి ఆటోమేటిక్ లాగిన్ అయిపోతుంది. అది వచ్చేసింది. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ నో ఛానల్ అని చెప్పి చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ your channel అని ఉంది, దానిపైన క్లిక్ చేస్తే ఛానల్ని క్రియేట్ చేసుకోమంటుంది. ఇక్కడ మళ్ళీ మీ ఛానల్ ఏదైతే పెడుతున్నారో ఆ ఛానల్ నేమ్ అనేది పెట్టాలి. నేను యూట్యూబ్ వ్లాగ్స్ అని చెప్పి పెడుతున్నా. ఈ ఛానల్ నేమ్ అనేది తీసుకోవట్లేదు ఇది, కాబట్టి యూట్యూబ్ చేంజ్ చేస్తాను ఈ నేమ్ని. మీకు మీరు నచ్చింది ఏదన్నా ఒక ఛానల్ నేమ్ పెట్టుకొని యూట్యూబ్ ఫర్ మీ వ్లాగ్స్ అని చెప్పి పెట్టిన క్రియేట్ ఛానల్ మీద క్లిక్ చేస్తా ఇప్పుడు. అంతే, ఛానల్ అనేది క్రియేట్ అయిపోయింది. ఇది చూస్తున్నారు కదా, ఛానల్ క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయి మళ్ళీ గూగుల్లోకి వెళ్ళి యూట్యూబ్ స్టూడియో అని చెప్పి సెర్చ్ చేయాలి. యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి ఫస్ట్ వస్తుంది యూట్యూబ్ స్టూడియో అని. దాంట్లోకి వెళ్ళిన తర్వాత కింద కంటిన్యూ టు స్టూడియో కొట్టాలి. గెట్ the app వద్దు, ఏవైతే వస్తాయో అవన్నీ యాక్సెప్ట్ కంటిన్యూ కొట్టేసి ఆల్రెడీ లాగిన్ అయిపోయి ఉంది. ఒకవేళ లాగిన్ లేకపోతే లాగిన్ చేయండి మళ్ళీ ఏదైతే మనం క్రియేట్ చేసినామో అది. ఇక్కడ సైడ్కి వచ్చిన తర్వాత your channel అని వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. తర్వాత కస్టమైజ్ ఛానల్. ఇప్పుడు ఇలా మీకు 3 ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ బ్రాండింగ్ పైకి వెళ్ళిన తర్వాత మన ఛానల్ ఫోటో అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక ఫోటో మీరు ఏదైతే పెట్టాలనుకుంటున్నారో డిపి అది పెట్టుకొని పక్కన పైన సేవ్ అని చెప్పి కొట్టేయండి. అది సేవ్ అయిపోతుంది. మన ఛానల్ ఫోటో అనమాట ఇది. ఇక్కడ సేవ్ అయ్యిందని చెప్పి చూపిస్తుంది. సేవ్ అయిపోయిన తర్వాత పక్కన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దీనిలో పోయిన తర్వాత డిస్క్రిప్షన్ ఏదైనా సబ్స్క్రైబ్ టు my channel కానీ, లైక్, కామెంట్, షేర్, ఇలా ఏదైతే డిస్క్రిప్షన్ మీ గురించి మీ ఛానల్ గురించి పెట్టాలనుకుంటే అది పెట్టండి. అది అయిపోయినాక కింద యాడ్ లింక్ అని ఉంటుంది. అక్కడ ఇన్స్టాగ్రామ్ ఒకవేళ మీరు పెట్టాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే పైన సేవ్ చేసేసేయాలి. అంతే, సేవ్ అయిపోయింది మొత్తం మనం చేసిన చేంజెస్ అన్ని. ఇంకా ఇదే యూట్యూబ్ స్టూడియోలో చాలా ఆప్షన్స్ అనేవి ఉంటాయి. ఇవన్నీ అంత అవసరం లేదు ప్రజెంట్ అయితే. మీరే మెల్లమెల్లగా ఎక్స్ప్లోర్ చేసుకుంటే ఏదేది ఏంటి అనేది చూస్తూ ఈ మానిటైజేషన్ కానీ మనం పెట్టిన వీడియోస్, ట్యాగ్స్ అవి ఇవి వస్తాయి ఇందులో. ఇందులో నుంచి అయినా అప్లోడ్ చేయొచ్చు. కాకపోతే ఇందులో నార్మల్ ఈ ఫోటో ఇది అన్నీ చేంజ్ చేసేసుకొని మళ్ళీ మన ఛానల్ అందులో నుంచి ఛానల్కి వెళ్ళిపోవచ్చు. అంతే, యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, మనం పెట్టిన ఫోటో, మన ఛానల్ నేమ్, కింద సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ అని పెట్టాం. అది ఇవన్నీ అప్డేట్ అయిపోయాయి. ఛానల్ అనేది క్రియేట్ అయిపోయింది. మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయి యూట్యూబ్ అప్లికేషన్ వేసుకొని దాంట్లో మళ్ళీ లాగిన్ చేసుకోవాలి. ఏదైతే మనం క్రియేట్ చేసుకున్నామో ఆ జీమెయిల్ ఐడితోని ఇందులో లాగిన్ చేసుకొని మనం క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ చేసేసుకోవాలి. లాగిన్ అయిపోయిన తర్వాత ఇలా వస్తుంది. పైన మన ఫోటోని క్లిక్ చేయగానే ఇలా వస్తుంది, your channel, మన యూట్యూబ్ ఛానల్ అనేది చూపిస్తుంది. Your channel పైన క్లిక్ చేసినామంటే మన ఛానల్, మనం చేసిన ఫొటోస్ అవన్నీ కనిపిస్తాయి. కింద మీకు క్రియేట్ అని చెప్పి ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే షార్ట్ పెట్టుకోవచ్చు, వీడియో, ఫుల్ వీడియో కానీ, లైవ్ కానీ, పోస్ట్ కానీ ఏదైనా చేయాలంటే చేయొచ్చు. అంతే, యూట్యూబ్ అనేది క్రియేట్ అయిపోయింది.
ఎట్లా చేశారు అనేది చూశారు కదా. ఇప్పుడు షార్ట్స్ పెట్టాలంటే ఇట్లా తీయాలి, వీడియో పొడవులో తీయాలి, అడ్డంలో తీయకూడదు. ఎందుకంటే షార్ట్ మనం చేస్తే అది సెట్ అవ్వదు. సో షార్ట్ అంటే 1 మినిట్ లోపట 59 సెకండ్స్ are 1 minute వరకు షార్ట్, అది పొడవులో మాత్రమే చేయాలి, క్లారిటీ బాగా వస్తుంది. లేదు 1 మినిట్ తర్వాత మీరు ఏదైనా సరే పెట్టాలి అంటే అడ్డంలో తీసినారంటే చాలా బాగా వస్తుంది. ఇంకోటి, వీడియోస్ ఎడిట్ చేసేటప్పుడు ఏవైనా ఎక్స్ట్రా వాయిస్ కానీ ఏదైనా ఉంది అంటే మనం కట్ చేయాలి అంటే చాలా యాప్స్ ఉన్నాయి. మేమైతే పవర్ డైరెక్టర్ అనే యాప్, దానిలో మేము వీడియోస్ ఎడిట్ చేస్తాము. సింపుల్గా మన దగ్గర ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, ఆ ఫోన్తోనే మేము వీడియోస్ తీస్తాము. అందులోనే ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వాలి అంటే మనం ఎడిట్ చేసి దానిలోకి వెళ్ళినప్పుడు వాయిస్ ఉంటుంది. ఆ వాయిస్ మొత్తం ఆ వీడియోకున్న వాయిస్ అది తగ్గించేసి మనం నెక్స్ట్ మన వాయిస్ ఇవ్వడము. మీరు ఇది స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది. నేను మళ్ళీ కూడా తర్వాత ఒక వీడియో పెడతా. మెయిన్ థింగ్ ఏంటంటే మనకి బ్యాడ్ కామెంట్స్ అవి అయితే ప్రతి ఒక్కరిని ఎవరిని వదలరు, లోకల్ సీఎం నుంచి పిఎం వరకు. అంటే నేను ఇట్లా ఎందుకు చెప్తున్నా అంటే నాకు తెలిసిన ఇదే కదా, అంటే పొలిటికల్గా అట్లా చెప్తున్నా. ఎవరిని కూడా వదలరు. ప్రతి యూట్యూబర్ బాధపడే విషయం అదే, బ్యాడ్ కామెంట్స్. పనులు లేకుండా బతికేస్తున్నారు కొందరిని, పిల్లలతో వీడియోస్ తీస్తే పిల్లల మీద పడి బతికేస్తున్నారు ఇంకొందరిని, లేదు మాలాంటి వాళ్ళైతే తింటూ బతికేస్తారు. ఏదేదో ఓర్వకుండా ఏవేవో వాళ్ళ ఏడుపులన్నీ కక్కుతుంటారు. అదంతా కూడా మనం డైజెస్ట్ చేసుకోగలగాలి. ఎందుకంటే పక్కన ఎన్నో వాగుతుంటారు, ఎన్నో మాట్లాడుతుంటారు. మనం ముంగటికొచ్చి మాట్లాడింది అదే మనకి ఇంపార్టెంట్ అనే వేలో వెళ్ళిపోతుండాలి. అప్పుడప్పుడు బాధ అనేది కామన్, బాధ వచ్చేస్తుంది. అవన్నీ కూడా మీరు ఓర్చుకోవాలి. మెయిన్ బ్యాడ్ కామెంట్స్ మనం ఓర్చుకున్నాము అంటే మనం యూట్యూబర్ అయిపోయినట్టే. సో మీరు కూడా యూట్యూబ్ని స్టార్ట్ చేసి మీ టాలెంట్ని మీరు వెలుగులోకి తీసి మీరు కూడా డబ్బులు సంపాదిస్తూ మీరు కూడా మంచిగా ఉండాలి అని నేను కోరుకుంటున్నా. కృషితో నాస్తి దుర్భిక్షం పెద్దవాళ్ళు అంటారు కదా, ఇది కూడా అంతే. కృషి లేనిది ఏది కూడా చేయలేము. యూట్యూబ్ అంటే ఏదో పెట్టేయగానే ఇట్లా ఇట్లా అయిపోగానే రారు. మనకు నిరంతరము అది తీయాలి, ఇది తీయాలి, పెట్టాలి, ఎడిట్ చేయాలి. అసలు ఇందులో కూడా చాలా స్ట్రెస్ ఉంటుంది. ఒక IT employee ఎంతైతే స్ట్రెస్ పడతారో, యూట్యూబర్స్ కూడా ఒక వీడియోని అప్లోడ్ చేసే వరకు అంత స్ట్రెస్ ఫీల్ అవుతారు. వేరే పని పక్కన పెట్టేసేయాలి, ఫుడ్ పక్కన పెట్టేసేయాలి. ఒక్కోసారి మనం ఇప్పుడు ఇది పెట్టాలి అంటే ఇంకా కొన్ని కొన్ని వెళ్తూ వెళ్తూ ఉంటే మీకే అవగాహన వచ్చేస్తుంది, మీరే తెలుసుకుంటారు. సో ఈ వీడియో చూసిన అందరికీ, ఈ వీడియో చూసి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన అందరికి కూడా ఆల్ the best.